దా కూర్చో గిరిజా.
ఎవరు?
నా గర్ల్ ఫ్రెండ్.
ఎందుకు తీసుకొచ్చావు? ఆఫీస్లో జాయిన్ చేయడానికా? అయినా వేకెన్సీ ఏం లేదు కదా.
జాబ్ కోసం తీసుకురాలేదు, నీలాగా కంపెనీకి లాభాలు తీసుకొద్దామని తీసుకొచ్చా.
అర్థమైంది. ఒరే, నేనేదో ఇంట్లో ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వల్ల తీసుకొచ్చాను, నీకు అవసరమా?
నేను కూడా కింద మీద పడే ఒప్పించా. ఓయోకి తీసుకెళ్తుంటే డబ్బులు ఎక్కువైపోతున్నాయి గురు.
ఆఫీస్ని ఓయో రూమ్ చేసేస్తావా? అయినా ఆఫీస్లో ఎలారా? ఇంతమంది ఉన్నారు, సీసీ కెమెరాలు కూడా ఉన్నాయి కదరా.
బాత్రూములు ఖాళీయే కదా.
ఎంత కరువులో ఉన్నావు ఏంద్రా?
ఏంటండి బాబుని తీసుకొచ్చారు?
బాబుని రోజు ఇంట్లో పని ఆవిడ చూసుకునేదండి. ఆవిడ బాగా చూసుకుంటుందో లేదో అన్న డౌట్తో అరగంటకు ఒకసారి ఫోన్ చేసి 10 నిమిషాలు మాట్లాడేదాన్ని. కానీ ఇప్పుడు
ఇంకేం చెప్పొద్దు, అర్థమైంది. మీరందరూ కంపెనీకి నష్టం వస్తుందని తెగ బాధపడిపోతున్నారు అంతేనా? ఇంకెళ్ళండి వెళ్ళండి, కంపెనీ వాళ్ళ కోసమే పెట్టినట్టుంది.
ఓకే సార్.
ఏ ఎప్పుడు ఏదో సోది, ఏదో ఒకటి చెప్పుకో, పని ఉంది నాకు.
ఇక్కడ కూర్చో విన్ను, కూర్చో, జాగ్రత్తగా కూర్చో, ఓకేనా?
ఏమండి, ఏంటి బాబుని తీసుకొచ్చారు?
మీరు మీ పెళ్ళాల్ని గర్ల్ ఫ్రెండ్స్ని తెచ్చుకున్నప్పుడు నేను నా కొడుకుని తెచ్చుకుంటే తప్పులేదుగా, మీలాగే కంపెనీ ప్రయోజనాల కోసం.
గురు బాత్రూమ్కి వెళ్ళొస్తా ఉండు.
అమ్మ డోరేమాన్ పెట్టు.
కమల్ గారు, మా వాడికి మీ సిస్టంలో డోరేమాన్ అంటే చూపించండి.
మీ సిస్టంలో చూపించుకోవచ్చు కదా.
అంటే ఈరోజు వర్క్ వేగంగా కంప్లీట్ చేసి ఈవినింగ్ సినిమాకి వెళ్ళాలని ప్లానింగ్ అండి. మీరు ఎలాగూ లేట్గా వెళ్ళినా పర్వాలేదు, ఎలాగూ మీ ఆవిడ మీ పక్కనే ఉంది, ఏ టైంకి వెళ్ళినా పర్వాలేదు. రే కమల్ అంకుల్ దగ్గరికి వెళ్ళు, డోరేమాన్ చూపిస్తాడు.
సరిపోయింది
అంకుల్ డోరేమాన్ పెట్టరా?
నాన్న. ఆఫీస్లో ఏ సిస్టమ్ ఖాళీ ఉంటే ఆ సిస్టంలో బొమ్మలు చూసుకో, సరేనా? వెళ్ళు.
అంకుల్.
బా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏదో తేడా కొట్టేసినట్టుంది. అర్జెంటుగా వాష్రూమ్కి వెళ్ళాలి.
ఏయ్ డిస్టర్బ్ చేయొద్దు.
రాఘవగడలో ఉన్నాడే, వాడికి కూడా నాలా కడుపు డిస్టర్బ్ అయినట్టుంది. చాలా ఫ్రస్ట్రేషన్లో ఉన్నాడు. ఏం చేయాలి?
ఏయ్ ఎవరది? డిస్టర్బ్ చేయొద్దు.
ఏడు అరే రాఘవా, ఎంతసేపు రా?
సార్ మీరా? ఎవరు అనుకున్నా సార్.
త్వరగా రారా.
సార్ మీరు మీ క్యాబిన్ దగ్గరికి వెళ్ళిపోండి, నేనే వచ్చి పిలుస్తా.
అరే క్యాబిన్ దగ్గరకు వచ్చి పిలవటం ఏంట్రా? నేనేమైనా బస్ కోసం వెయిట్ చేస్తున్నానా నువ్వు వచ్చి పిలిస్తే ఎక్కడానికి? చాలా అర్జెంట్ రా. అరే నువ్వు ఇప్పుడు వస్తావా లేకపోతే నీ తలుపు బద్దలు కొట్టుకుని రమ్మంటావా? ఏంట్రా ఇద్దరు కలిసి ఇక్కడేం చేస్తున్నారా?
అంటే తను ఆఫీస్కి కొత్తగా సార్, ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూపిస్తున్నా, అలాగే బాత్రూమ్ కూడా చూపిస్తున్నా సార్.
బాత్రూమ్ చూపించడం ఏంట్రా?
కమోడ్స్ కాస్ట్లీ కదా సార్, చూపిస్తే బాగుంటుందని.
నీ పత్యాప్రభ ఎక్కడి నుంచి వస్తారా బాబు మీరంతా?
కరెక్ట్ టైంకి వస్తాడు.
అమ్మో అమ్మయ్యా, ఇప్పుడు రిలాక్స్ అనిపిస్తుంది. రే ఏం చేస్తున్నావురా?
అంకుల్ డోరేమాన్ పెట్టాలా?
డోర్ మ్యాన్ ఏంట్రా? ఇది ఆఫీస్ అనుకున్నావా గేమ్ జోన్ అనుకున్నావా? ఎల్రా. ఒరేయ్ బాబు ఎల్రా. వీడు పిల్లోడు కాదు, పిడుగులా ఉన్నాడు.
విను, ఒక్క ముద్ద తినమ్మా విను.
అరే రే రే.